పునాది రాళ్ళ నుంచి విశ్వంభర వరకు అభిమానుల హృదయాల్లో ఎదిగి ఒదిగిన పద్మవిభూషణుడు మెగాస్టార్ చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆగస్టు 22 మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు. అభిమానులకు పండుగ రోజు, ప్రేక్షకులకు మర్చిపోలేని రోజు, వెండితెర పుత్రోత్సాహంతో పులకించిపోయే రోజు. పునాది రాళ్లతో పునాది వేసుకున్న మొగల్తూరి అబ్బాయి, ప్రతినాయక పాత్రలో మెప్పించిన కుర్రాడు, ఖైదీగా అభిమానుల గుండెల్లో నిలిచిన సుప్రీం హీరో, రుద్రవీణతో సామాజిక స్పృహను, ఆపద్బాంధవుడితో మానవతావాదాన్ని ఆవిష్కరించిన పద్మవిభూషణుడు. దశాబ్దాలు గడిచినా అదే గ్లామర్, అదే గ్రామర్. చిరంజీవి బ్లడ్ బ్యాంక్, రక్త సంబంధం లేకపోయినా ఎందరికో రక్తదానం చేసే మహాయజ్ఞం. తన జీవితం తెరిచిన పుస్తకం, అందులో ప్రతి పేజీ స్ఫూర్తిదాయకం. మెగాస్టార్ చిరంజీవి అరుదైన ఫోటోలు అద్భుతమైన జ్ఞాపకాలుగా, అభిమానులకు అరుదైన కానుకగా అందిస్తుంది మ్యాన్ రోబో. మెగాస్టార్ చిరంజీవికి మీ శుభాకాంక్షలు తెలియజేయండి.